అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశాలు, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు నిర్వహించిన బీసీ సింహగర్జన. ఈ రోజున బీసీ సింహగర్జన అనే కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారంటే, బీసీలు అంటే ఒక బీసీలనే కాదు, అణగారిన వర్గాలు మొత్తం అందరూ కూడా, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ ఈ రోజున ఓట్ల కోసం వాడుకుంటున్నారు, ఆ ఓట్లతో అందలం ఎక్కుతున్నారు. కానీ ఈ రోజున ఒక రెండు కుటుంబాలు మాత్రమే శాశ్వతంగా పరిపాలిస్తున్నాయి. ఈ రోజున ముఖ్యమంత్రి స్థాయి నుంచి చూస్తే కింద స్థాయి వరకు అందరూ కూడా అధిక కులాలే తప్ప బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ఎక్కడా కూడా చోటు లేకుండా ఈరోజు చేస్తున్న రెండు కుటుంబాలకు బుద్ధి చెప్పాలని, అంతేకాకుండా బీసీ సింహగర్జన రామచంద్ర యాదవ్ గారు మరి తీసుకొస్తున్న బీసీ రక్షణ చట్టం అమలు, రాజధాని ప్రాంతంలో బీసీలకు వెయ్యి ఎకరాల భూమి కేటాయింపు, బీసీ కులాల కార్పొరేషన్కు నిధులు, సమగ్ర కులగణన, విద్యా ఉద్యోగాలు, స్థానిక సంస్థలు, చట్టసభల్లో బీసీలకు నలభై నలభై నాలుగు శాతం రిజర్వేషన్. మరి ఈ అంశాలు ఏ అయితే కనుక పొందుపరిచారో రామచంద్ర యాదవ్ గారు, వీటిపైన ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో బీసీ సింహగర్జన అనే కార్యక్రమం నాగార్జున యూనివర్సిటీ ఎదురుగుండా మంగళగిరి మరి ప్రాంగణంలో ఇరవై రెండో తారీఖున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజున అంటే మేము పార్టీ పేరు చెప్పాం, కానీ కానీ ఈ రోజున రెండే రెండు, టీడీపీలో బీసీలు ఉంటారు, వైఎస్ఆర్సీపీలో బీసీలు ఉంటారు, జనసేన పార్టీలో బీసీలు ఉంటారు. కానీ ఈ బీసీ సింహగర్జనకు మాత్రం ఓన్లీ బీసీలు రామచంద్ర యాదవ్ గారు, అంటే పార్టీలకు అతీతంగా చేపడుతున్న కార్యక్రమమే బీసీ సింహగర్జన. మరి ఈ కార్యక్రమానికి మచిలీపట్నం, అది కాకుండా ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. మరి మాకు మొన్న జిల్లా కన్వీనర్లందరికీ కూడా ఒక మీటింగ్ జరిగితే ఆ రోజు రామచంద్ర యాదవ్ గారిని కూడా అడగడం జరిగింది, అన్న మనం ఏ మీటింగ్ పెట్టినా ఈ రోజున మరి ఉన్న అధికార పార్టీనే లేదంటే కనుక ప్రతిపక్షంలో లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా మరి డబ్బులు ఇచ్చి జనాలు తెచ్చుకుంటారన్నా, మరి మనిషికి ఐదు వందలు కూడా ఇంటికి పంపిస్తారన్నా, ఆనవాయితీ తీసుకొచ్చారన్నా, మరి మనం కూడా పని చేయాలేమోనన్నా అని చెప్పని నేనే స్వయంగా మాట్లాడితే రామచంద్రరావు గారు ఒకటే చెప్పారు. ఈ రోజున మనం పోరాడుతుంది బీసీల గురించి. ఈ బీసీలకు మీరు నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళండి స్వచ్ఛందంగా. అంటే స్వచ్ఛందంగా అంటే వారికి వారే మన మీటింగ్కి రావాలి, పాల్గొనాలి అని చెప్పి ఒక పిలుపునిచ్చారు. ఈ రోజున అణగాని వర్గాలు, బీసీలు, మరి ప్రతి ఒక్క కులం ఈ రోజుల పరిస్థితుల్లో ఎలా ఎలా ఉంటుందంటే ఒక్క వెళ్ళి పూటకి రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ పరిస్థితుల్లో మరి జిల్లా అధ్యక్షుల వారు ఒక ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా కానీ అంటే కొంతమంది ఛార్జీలు పెట్టుకుని కూడా రాని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి మీరు జిల్లాలో ఉన్నందుకు బస్సులు కల్పించండి, లేదంటే ఆటోలు కల్పించండి, రవాణా సౌకర్యం మాత్రం కల్పించండి. అది కాకుండా సభా ప్రాంగణం నందు కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయండి. అంతేకాకుండా స్వచ్ఛందంగా బస్సులు అంటే ఈ రోజున మచిలీపట్నంలో బస్సు ఎక్కితే ఒకవేళ విజయవాడలో దిగితే మీకు విజయవాడ బస్ స్టాండ్ నుండి, తర్వాత బెంజ్ సర్కిల్ దగ్గర నుండి జెండా కట్టుకుని ఆటోలు, మ్యాజిక్లు అనేవి ఉంటాయి. ఈ రోజున ఏ జెండా కారు కట్టుకున్నా, ఏ జెండా ఆటో కట్టుకున్నా మిమ్మల్ని డైరెక్ట్గా సభా ప్రాంగణానికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు. అది పార్టీ బాధ్యతలు తీసుకుంది, ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎవరైనా కానీ మాతో కలిసి వస్తారండి, ముందే చెప్తున్నాం, ఎవరికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కాదు ఇది. ఎవరైనా మాతో వస్తానంటే మచిలీపట్నం హౌసింగ్ బోర్డు కాలనీకి రండి. నా number nine double seven zero eight seven double nine double nine. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఉదయం మీరు ఆరు గంటల నుంచి చేస్తే మళ్ళీ రాత్రి పన్నెండు గంటల వరకు ఫోన్ ఆన్లో ఉంటుంది. మీరు ఎలా అయితే కనుక ఇక్కడి నుంచి తీసుకెళ్ళామో అదేవిధంగా ఇక్కడ మచిలీపట్నంలో మా కాన్స్టిట్యున్సీ ఒకటే కాదు, పెడన, గుడివాడ, అవనిగడ్డ, పామర్రు, పెనమలూరు, గన్నవరం, మరి ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఉన్నారు. మరి ఇన్ఛార్జీలందరికీ కూడా తెలియజేశాం. మరి వారి ఇన్ఛార్జీల నెంబర్లు కూడా మీకు తెలియపరుస్తాం. ఎవరైనా కానీ స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రతి ఒక్కరు ఈ రోజున ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బీసీ సింహగర్జన అంటే ఒక రామచంద్ర యాదవ్ గారు, బీసీలు మాత్రమే అని గుర్తుపెట్టుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో స్వచ్ఛందంగా ఈ రోజున రాజకీయ పార్టీలు గౌరవ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలిస్తున్నాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మూడు వందల అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరానికి ఐదు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు కనుక లెక్క పెట్టుకోండి.
ఈ ఐదు సంవత్సరాల కాలంలో బీసీల కోసం పోరాడుతున్న వ్యక్తి రామచంద్ర యాదవ్ గారు కాబట్టి ఒకే ఒక్క రోజు ఒకే ఒక్క రోజు ఆయన కోసం కేటాయిస్తే బీసీలందరిని ఐక్యత తీసుకొచ్చి ఏదైతే కనుక మనం మేనిఫెస్టో పెట్టామో ఈ డిమాండ్లు దిగొచ్చేలాగా ప్రభుత్వం ఏర్పాటు చేసేలాగా మనం తీసుకొద్దామని చెప్పి ప్రతి ఒక్క బీసీ బిడ్డలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు అందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.